మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్, పెనుబల్లి మండల సీనియర్ నాయకులు సోమరాజు సీతారామారావు, పెనుబల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు, మండల కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులతో కలిసి పెనుబల్లి మండలం విఎం బంజర్ సమీపంలో సాగర్ కాలువలో వస్తున్నటువంటి గోదావరి జలాలకు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అపర భగీరథులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఈరోజు పెనుబల్లి మండలం ఎన్ఎస్పి కెనాల్కి ఇవాళ గోదావరి జలాలు మరి విడుదల చేయడానికి, అలాగే రైతుల కళ్ళల్లో ఆనందం చూసి రైతుల సంబరాల్లో పాలు పంచుకోవడానికి ఇవాళ ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. మనం చూస్తూనే ఉన్నాం, గోదావరి జలాలు అనేవి కృష్ణా జలాలతో అనుసంధానం చేయడం అనేది మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి జీవితాశయం అది. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు ద్వారా ఇవాళ ఆల్టర్నేట్ కెనాల్ ద్వారా ఇవాళ మన రైతులు అడిగిన వెంటనే మరి ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు ఎండిపోతున్నాయని ఆయన దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన తక్షణమే స్పందించి మన ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి వెంటనే అధికారులతో మాట్లాడి గోదావరి జలాలని ఇక్కడికి విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా మాకు తల్లాడ, కల్లూరు, పెనుబల్లి, వేంసూరు మండలాల రైతులందరికీ కూడా మరి పంటలు ఎండిపోకుండా సకాలంలో నీరంది రైతులందరికీ కూడా చాలా మేలు జరుగుతుంది. కనుక మా రైతులందరి తరపున కూడా హృదయపూర్వకంగా తుమ్మల గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి, అలాగే ఈ ప్రోగ్రాంలో సహకరించినందుకు పొంగులేటి గారికి, భట్టి గారికి, మన సీఎం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.